రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో నా మిరప మార్కెట్ ధరలు బ్యాడిగలో ఎంత పోతున్నాయి అనేది ముఖ్య సమాచారం. తేదీ వచ్చే వాటికి చూసుకున్నట్లయితే 8వ తారీఖు సోమవారం, 7వ నెల జూలై అన్నమాట, 2024 సంవత్సరం. ఈ మార్కెట్కి వచ్చేసి సోమవారం వచ్చేసి సంచులు వచ్చేసి 10,000 చిల్లర అయితే రావడం జరిగిందనమాట. 10,200 బ్యాగులు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే డబ్బీ కాస్త పర్లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే పోయిన మార్కెట్కి ఈ మార్కెట్కి కాస్త ఒక 1000 1500 అయితే తేడా అయిందనమాట, మంచి డీలక్స్ క్వాలిటీలో. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే ఇది కూడా ఒక 1000 నుంచి 1200 అయితే జంప్ అవ్వడం జరిగిందనమాట. ఇక 2043 గురించి కూడా వివరిస్తాను. ముందుగా నా ఛానల్ను స్కిప్ చేయకోకుండా చూడండి. ఫుల్ లెంత్ వీడియో చూసినట్లయితే అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఫుల్ లెంత్ వీడియో చూసినట్లయితే ప్రతి ఒక్కటి దీంట్లో చెప్పింటాను, మీరు కొంచెం చూసి స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు అనమాట. ఆ పని మాట చేయకండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి. పంట ఏ పంట వేస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామంటే డబ్బీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే 28,900 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అంటే మంచి డీలక్స్ క్వాలిటీలు. ఇవే డీలక్స్ క్వాలిటీలు మనకు చూసుకున్నట్లయితే గత నెల నెలన్నర నుంచి ఈ రేట్ అయితే పోవడం లేదనమాట. ఎందుకంటే ఒక మ్యాక్సిమం 30 డేస్ ఏంటది అంటే జూలై ఫస్ట్లో ఉన్న రేటు ఇప్పటికీ అంటే జూలై స్టార్టింగ్ నుంచి రేటు చాలా తేడా అయిందనమాట. ఇప్పుడు కాస్త పర్లేదనే చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే డబ్బీ బెస్ట్ క్వాలిటీ వచ్చేసి 18 కార్డు నుంచి 24,000 25,000 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఈరోజు మార్కెట్లో కూడా కొద్దో గొప్ప ఒక 10 సంచులు 12 సంచులు అయితే వేసినారు 28,000 అయితే, అది ఒక్కటే అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం చూస్తున్న ఈ మార్కెట్స్ పరంగా చూసుకున్నట్లయితే చాలా రేట్ అనేది తగ్గిందనమాట. ఎందుకంటే ఈ సరుకు ఎక్కువ ఉండడం వల్ల దాదాపు మనకు ఏపీలోన, తెలంగాణ, ఈ కర్ణాటకలో కోటి కోటిన్నర సరుకు ఉండడం వల్ల ఈ మార్కెట్కి అయితే అంతా ఏసీదే వస్తుందన్నమాట. ఎందుకంటే చాలామంది ఇప్పుడు 10,000 సంచులు అంటే మహా గొప్పే అనుకోవాలి. ఎందుకంటే 10,000 సంచులు లాట్స్ అనేవి రావడం జరిగిందంటే సరుకు ఎంత ఉందనో కూడా ఆలోచించేయండి. ఎందుకంటే అన్ సీజను 10,000 సంచులు అంటే ఒక్కొక్కరిది 100 బ్యాగులు 50 బ్యాగులు ఉన్న మంచి లాట్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. అందులో మంచి క్వాలిటీలు ఉన్నాయి కాబట్టి ఈ రేట్స్ అయితే రావడం లేదు. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 24,000 అయితే ఒక లాట్ టాప్గా వెళ్ళడం జరిగింది, 1800 సంచుల లాట్ అనమాట. చాలామంది ఈ రేట్స్ను పరంగా చూసుకున్నట్లయితే బ్యాడీ వారు ఇప్పుడు మనకు తమ్నేల్లో పెడుతుంటారు బ్యాడీ మార్కెట్ది, అవన్నీ నమ్మొద్దండి. ఎందుకంటే మనకు ఏవైతే రేట్స్ పోతాయో అవే హైయెస్ట్ అనమాట. ఎందుకంటే టాప్ అండ్ టాప్లో నడిచినప్పుడు దాన్ని ఫాలోఅప్ కావాలి, కానీ మనకు డైలీ మార్కెట్ అనేది కనుక్కొని వీడియో తీస్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు దాదాపు 1:10కి అయితే టెండర్ రావడం జరిగిందనమాట. ఆ మధ్యన మనం వీడియో చేస్తుంది వచ్చేసి 2, 2:30 అవుతుంది. ఈ టైము మనం గంట గంటన్నర సేపు అంతా సెర్చ్ చేసి మనం వీడియో తీస్తాం అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉన్న రేట్స్ అనేది వివరిస్తాను అనమాట. ఇక 2043 చూసుకుందామండి. 2043 చూసుకున్నట్లయితే ఈరోజు 16,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మంచి హైయెస్ట్ క్వాలిటీ అనమాట. క్వాలిటీని బట్టి రేట్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట మార్కెట్లో కూడా. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే 14,800 టాప్గా వెళ్ళడం జరిగింది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే 5531 12,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. అలాగే 341 తేజాలు చూసుకున్నట్లయితే 13 నుంచి 14,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది.